హలో అందరికీ, ఈరోజు పిస్తా పప్పుతో ఐస్ క్రీమ్ చేశాను. ప్రాసెస్ చూద్దాం పదండి. ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని హాఫ్ లీటర్ పాలు వేసుకోవాలి. పాలు మరుగుతుంటే మరో పక్కన మిక్సీ జార్ తీసుకొని ఒక ఇరవై ఇరవై ఐదు పిస్తా పప్పులు తీసుకోవాలి. ఒక ఐదు ఇలాచి తీసుకున్నాను. మిక్సీ చేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవాలి. పాలను చెక్ చేసుకోవాలి. పైన అట్టు రాకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఒక మూడు స్పూన్ల చక్కెర వేసుకోవాలి. పర్ఫెక్ట్గా సరిపోద్ది హాఫ్ లీటర్ పాలకి. తర్వాత పట్టి పెట్టుకున్న పిస్తా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా మరుగుతుంటే కమ్మగా వస్తుందండి వాసన, అంత పర్ఫెక్ట్గా కూడా ఉంటుంది. మనం ఇంట్లో వాడుతూనే ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకు అప్పటికప్పుడు చేసి ఇవ్వచ్చండి, న్యాచురల్గా ఉంటుంది. ఏ క్రీము ఏం వాడకుండా స్వచ్ఛంగా చేస్తున్నాం కదా, చాలా కమ్మగా ఉంటుంది. ఇలా హాఫ్ లీటర్ పాలు పావు లీటర్ వచ్చే వరకు మరిగించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారినాక ఇలా ఐస్ క్రీమ్ మౌల్స్లోకి వేసుకోవాలి. తర్వాత ఇలా కవర్ వేసుకోవాలి. గట్టిగా కవర్ వేసుకున్నాక రబ్బర్ వేసుకోవాలి. ఐస్ క్రీమ్ స్టిక్స్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. Seven to eight hours deep ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి, ఫ్రిడ్జ్లో నుంచి తీసాక ఇలా వాటర్లో వేసుకొని ఇలా అంటే వచ్చేస్తుంది. చూడండి, ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఎంత కమ్మగా చూస్తేనే యమ్మీ యమ్మీగా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.